హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఈరోజు ఒక మంచి టేస్టీ స్నాక్స్తో వచ్చాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా మనం అందులో వేసిన ఫ్లేవర్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మరి పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ వచ్చాయి కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. నిజంగా ఇంట్లో ఖాళీగా ఉంటే పిల్లలకే కాదు పెద్దలకి మనకు కూడా ఏదో ఒకటి అలా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. స్నాక్స్ అంటే ఎప్పుడు జంక్ ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. మనము బయట తినే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈరోజైతే ఇక్కడ క్లైమేట్ చాలా చల్ల చల్లగా ఉంది, గాలి వేస్తూ ఉంది. ఈ క్లైమేట్కి ఏదైనా టేస్టీ టేస్టీ స్నాక్స్ చేయాలనిపించేసి ఈ కరకరలాడే టేస్టీ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నార్మల్ బియ్యం పిండే. ఇందులోకి వచ్చేసి పావు కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా రెండు పిండిలు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ గసగసాలు, కొద్దిగా కసూరి మేతి, అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి ఇంగువ అండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు మనకి వాటర్ బాగా బాయిల్డ్ అవ్వాలి. వాటర్ బాయిల్డ్ అవుతున్నాయండి, పైకి కనిపిస్తుంది కదా. సరే, ఇప్పుడు వాటర్ బాయిల్డ్ అవుతూ ఉన్నాయి కదా. మనం ఇందాక ఒక బౌల్లో బియ్యం పిండి శనగపిండి మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ పిండి ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టేసుకోండి. లోలో పెట్టేసుకొని పిండి స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
చూసారా, పిండి అంతా కూడా ఇలా బాగా పొడి పొడిగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు దాన్ని అలాగా వదిలేసేయాలి. అప్పుడు పిండి అంతా కూడా బాగా మెత్తగా అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీద్దాము. కొద్దిగా వెచ్చగా ఉందండి. ఈ స్టేజ్లో మనం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. ఈ పిండి బాగా సాఫ్ట్గా అవ్వాలి, అంతవరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పిండి వచ్చేసి చపాతి ముద్దలాగా రావాలి. ఇది గట్టిగా ఉంటేనే మనకి స్నాక్స్ అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ ఫ్లేవర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆ కసూరి మేతి, ఇంగువ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అనేది తెలిసిపోతూ ఉంది. ఆ సోంపు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, పిండి ఎంత ముద్దలాగా అయింది కదా. ఇంకా బాగా కలపాలి. ఈ పిండిని మాత్రం బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత క్రిస్పీగా స్నాక్స్ చాలా బాగా వస్తాయి. ఇది ఒక్కటే కొంచెం పనిలాగా అనిపిస్తుంది, అంత మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. చూసారండి, పిండి బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం చపాతీ ముద్దంతా తీసుకోండి. తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ముద్దని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చేసుకొని ఇలా పల్చగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా నీట్గా అనుకోవాలి. చూసారా, ఇలా కొంచెం పల్చగా అనుకొని ఈ ఎడ్జెస్ అన్నీ నీట్గా అనుకోవాలి. ఇలాగా చూసాం కదండి, ఎక్కువ మందం లేకుండా ఈ సైజు మందం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక సిజర్ తీసుకొని వీటిని పల్చాగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారండి, ఇలా ఎక్కువ మందం లేకుండా కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఎంత పల్చగా ఉంటే క్రిస్పీగా ఉంటాయి.
ఎంత సైజు కావాలంటే అలా చేసుకోవచ్చు. పిండి చూసారా, మనకు కనిపిస్తుంది కదా గుల్ల గుల్లలాగా ఉన్నట్టుగా. ఇలా ఉంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలాగే కట్ చేయాలని రూల్ ఏం లేదు. చూసారండి, ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అండ్ పిండి ఉడికించేటప్పుడు ఇలా కరెక్ట్ కొలతలతో తీసుకున్నారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఈజీ కదండి, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటాయి. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి. ఇలా కట్ చేస్తుంటేనే చూడండి ఎంత బాగుంది అసలు. మరీ ఎక్కువ మందంగా కట్ చేయకండి, ఇలా పతలాగా ఉంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కట్ చేస్తూ ఉంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది కదా. పిల్లలకి స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి. చూసారండి, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. మిగతా పిండి అంతా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇంకొన్ని కట్ చేసేసుకొని ఒకేసారి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని మిగతా పిండి కూడా కొన్ని కట్ చేసుకుందాము. అందుకోసం పిండిని మాత్రం ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. మనం ఎక్కువసేపు కిచెన్లో ఉండాల్సిన పని లేదు. ఇవన్నీ ఫ్యాన్ కింద కూర్చొని కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ వేడికి ఎక్కువసేపు కిచెన్లో ఉండాలంటే మనము ఉండలేం కదా. సింపుల్గా ఉండే ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకోండి ఎప్పుడు కూడా. ఆయిల్ బాగా వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత వీటిని యాడ్ చేసేసుకుందాము. మరి ఫుల్ వేయకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోండి, బాగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదిలించకండి, కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కదిలించాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ఇంకో వైపు పిండినంతా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ నురగ తగ్గిన తర్వాత ఇప్పుడు వీటిని కదిలించాలి.
Low to medium flame adjust చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయి ఉన్నాయి, మంచి కలర్ వచ్చేసాయి కదా. మనకి ఇలా అంటూనే తెలుస్తుందండి ఎంత క్రిస్పీగా ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. చూసారండి సౌండ్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇది మిగతాటివన్నీ ఫ్రై చేసేసుకుందాము. చూసారండి ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. అసలు ఫ్రై చేస్తుంటేనే ఫ్లేవర్ ఎంత బాగా వస్తుంది. చూసారా ఎంత కరకరలాడుతూ ఉన్నాయి కదా, ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. చూసారా మన స్నాక్స్ ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయాయి కదా. చేసే మెథడే చాలా డిఫరెంట్గా ఉంది కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే నిజంగా చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నిజంగా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, జీలకర్ర, సోంపు, అందులో మనము ఇంగువ అవన్నీ యాడ్ చేసాం కదండి, కసూరి మేతి. ఆ ఫ్లేవర్స్ నిజంగా చాలా చాలా బాగుంటాయి. మనకి జంతికలు ఇవన్నీ చేసే కంటే కూడా చాలా ఈజీ అండి ఈ స్నాక్స్. ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి అలా ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కిచెన్లో లేకుండా బయట కూర్చొని ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని తర్వాత అన్నీ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని చేసేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజంగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదండి, చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఖచ్చితంగా అందరికీ నచ్చి తీరుతుంది. ఈ ఫ్లేవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇంగువ, కసూరి మేతి ఫ్లేవర్స్ చాలా చాలా బాగున్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి అసలు. ఇలా తింటూ ఉంటే అలా తినాలనిపిస్తూనే ఉంటాయి. ఈవినింగ్ టైంలో చాయ్ పెట్టుకొని స్నాక్స్ తింటూ ఉంటే నిజంగా భలే మజాగా ఉంటుంది. మరి ఈజీ అండ్ టేస్టీ స్నాక్స్ మీకు నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోదండి. నిజంగా అంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి.
ఫ్లేవర్స్ అయితే అసలు అద్భుతంగా ఉన్నాయని చెప్పాలండి. అంత టేస్టీగా ఉన్నాయి, అసలు అస్సలు మిస్ అవ్వద్దు. మరి ఈ టేస్టీ టేస్టీ స్నాక్స్ మీకు నచ్చాయా? ఇంత క్రిస్పీగా ఫ్లేవర్స్ చాలా బాగున్నాయి కదా. మరి ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అంటేనే ఇంకా పిల్లలు తొందరగా వచ్చేస్తారు కాబట్టి ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి ఉండాలి. మరి పిల్లలకి డైలీ స్నాక్స్ కావాలంటే ఇలా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకోండి. ఈ సమ్మర్లో ఎక్కువ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే గంటలు గంటలు కిచెన్లో ఉండలేం కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకొని పిల్లలు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. మీరు వీడియో లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుందండి. అలా షేర్ అవుతే వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు కదా. కాబట్టి ఇది ఒక హెల్ప్ అందరూ చేయండి. ఖచ్చితంగా వీడియో చూసినప్పుడు లైక్ చేయడం మర్చిపోద్దండి. మరి వెంటనే ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.